షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం, నీ విశ్వాసము నిన్ను రక్షించెను. లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనము. యేసు ప్రభువు ఒక పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజనం చేయడానికి కూర్చుండగా ఒక పాపాత్మురాలైన స్త్రీ బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి ఆయన పాదములను కన్నీళ్లతో కడిగి ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసింది. ప్రభువు ఆమెను గమనించి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను. అంతేకాక నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆమెతో చెప్పెను. ఈ రోజులలో మనం పాపంతో నిండిన లోకంలో జీవిస్తున్నాము. ఈ లోక పాపం మనకు అంటకుండా ఉండాలి అంటే మనం కూడా దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే వారముగా ఉండాలి. ఆయన యందు అధికమైన విశ్వాసము కలిగి ఉండాలి. ఈ విధంగా మనం జీవించినట్లయితే మన యొక్క ఘోర పాపములు క్షమించబడతాయి. మనల్ని ఆయన రక్షించి మనకు కావలసిన దయ, కరుణ, కృప, ఆశీర్వాదాలు మనకు దయచేస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుతున్న గొప్ప దేవ, వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఆ స్త్రీ ఎంతో నమ్మకంతో నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ కృప ఆమెపై కుమ్మరించి ఆమె పాపాలను క్షమించావు యేసయ్యా. వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవ యేసయ్యా, మేము కూడా తప్పులు, పాపములు, అపరాధములతో ఉన్నప్పుడు నీ రక్తము మా కొరకు చిందించి మమ్మల్ని రక్షించావు తండ్రి. నీకే వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారిని లేవనెత్తండి యేసయ్యా.
వివాహం కాని వారికి చక్కటి సంబంధం దయచేయండి తండ్రి. జాబ్ లేని వారికి మంచి జాబ్ని అనుగ్రహించండి. గొడవలతో ఉన్న కుటుంబాలకు చక్కటి సమాధానం దయచేయండి యేసయ్య. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.